హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. హీరో రవితేజ ఇంకా పూరి జగన్నాథ్ గారికి మధ్యన క్లాషెస్ వచ్చాయని చెప్పేసి మరి వార్తలు వస్తున్నాయి. ఇంతగా క్లాష్ దేని వల్ల వచ్చింది, ఏంటి అనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. ఏంటంటే హీరో రవితేజ గారికి ఇంకా డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారికి మధ్యన ఒక క్లాష్ వచ్చేసింది అని చెప్పేసి మరి వార్తలు వస్తున్నాయి. నిజంగా వాళ్ళిద్దరికి అట్లా క్లాషెస్ వచ్చే అవకాశం ఉందంటారా మరి?
నిజానికి వాళ్ళిద్దరు సినిమాలు ఒకే రోజు విడుదలవుతుండటంతో ఇప్పుడు వస్తున్నటువంటి గాసిప్ అదే. సో అంటే దాన్ని గాసిప్ అంటామా లేకపోతే నిజంగానే వాళ్ళిద్దరి మధ్య వచ్చిందా అనేది నడుస్తుంది ఒక చర్చ. సోషల్ మీడియాలో అయితే చాలా విరివిగా ఈ చర్చ నడుస్తూ ఉంది. ఎందుకంటే ఈవిడ ఎప్పుడూ చాలా ముందుగానే తమ సినిమాని ఆగస్టు 15న రిలీజ్ చేస్తున్నామని చెప్పేసి పూరి జగన్నాథ్ చార్మి ప్రకటించారు, డబుల్ ఇస్మార్ట్ మూవీని.
Right right
so Ram Pothineni హీరోగా, కావ్య థాపర్ హీరోయిన్గా వాళ్ళు చేసినటువంటి సినిమా అది కూడా వాళ్ళకి బాగా డబ్బులు తీసుకొచ్చిన సినిమా, సూపర్ డూపర్ హిట్ అయిన సినిమా అయినటువంటి ఇస్మార్ట్ శంకర్కి సీక్వెల్గా ఆ సినిమాని వాళ్ళు ప్రొడ్యూస్ చేశారు.
సీక్వెల్.
సో వాళ్ళే ప్రొడ్యూసర్స్ తెలుసు కదా మనకి, పూరి కనెక్ట్స్ అనే సినిమా అనే బ్యానర్ మీద ఆ సినిమాని తీశారు. చాలా ముందుగానే ఆగస్ట్ 15న ఆ సినిమా తీసుకొస్తున్నట్టుగా వాళ్ళు అనౌన్స్ చేశారు. కొంతకాలం తర్వాత గడిచిన తర్వాత ఇక వాళ్ళకి ఎవరు, ఎందుకంటే వాళ్ళు ఎందుకు ఆ డేట్కి తీసుకొచ్చారంటే గతంలో పుష్ప 2 ఆ డేట్కి వస్తున్నట్టుగా మనకి ఇదివరకు వార్తలు వచ్చాయి.
అవునవును సార్.
కాకపోతే వాళ్ళు ఎప్పుడైతే డిసెంబర్ 6న మేము వెళుతున్నామని చెప్పేసి వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేశారో ఇంకా వేరే సినిమా ఏది కూడా ఇంకా మనకు పోటీకి రాదు, ఆ టైంలో వేస్తే కరెక్ట్గా ఉంటుందనే ఉద్దేశంతో అప్పటికప్పుడు వాళ్ళు కూడా అనుకొని ఆగస్టు 15న తమ సినిమా తీసుకొస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు. సో అప్పుడు అంతా బాగానే ఉంది. తంగలాన్ అనే సినిమా విక్రమ్ హీరోగా యాడ్ చేసి చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి సినిమా, పారంజిత్ డైరెక్ట్ చేసిన సినిమా, అది కూడా అదే డేట్కి వస్తూ ఉంది. ఈ రెండు మనకు తెలుసు. అయితే తంగలాన్ పెద్ద పోటీ అని చెప్పేసి పూరి జగన్నాథ్ వాళ్ళు భావించలేదు. ఎందుకంటే అది దాని కంటెంట్ కూడా ఒక డిఫరెంట్ కంటెంట్ అది, అందువల్ల అది పెద్ద పోటీ కాదు. పైగా ఏంటంటే తను విక్రమ్ మార్కెట్ కూడా పెద్దగా తెలుగులో ప్రస్తుతం చెప్పుకోదగ్గ రీతిలో లేదు, అందువల్ల వాళ్ళు పెద్దగా అనుకోలే. కానీ ఎప్పుడైతే మిస్టర్ బచ్చన్ని ఆగస్టు 15న తీసుకొస్తున్నామని చెప్పేసి ప్రొడ్యూసర్స్ అయినటువంటి పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు అనౌన్స్ చేశారో అప్పటి నుంచి ఒక రకమైనటువంటి ఇబ్బందికర వాతావరణం అటు puri jaganadh ravi teja మధ్య నెలకొందని చెప్పాలి.
అనౌన్స్ చేసి
ఎందుకంటే ఆ సినిమాలో హీరో మిస్టర్ బచ్చన్గా చేస్తుంది రవితేజ, సో డైరెక్టర్ వచ్చేసి హరీష్ శంకర్.
రవితేజ. రైట్.
సో గతంలో వాళ్ళిద్దరూ కాంబినేషన్లో, అంటే హరీష్ శంకర్ రవితేజ కాంబినేషన్లో ఫస్ట్ షాక్ అని ఒక సినిమా వచ్చేసి నిజంగానే షాక్ ఇచ్చింది అది బాక్స్ ఆఫీస్ని, అంటే అంత డిజాస్టర్ అయింది.
షాక్ వచ్చింది
బట్ వేరాజ్ మిరపకాయ అనే సినిమా చాలా పెద్ద హిట్ వాళ్ళ కాంబినేషన్లో.
మిరపకాయ.
సో మళ్ళీ ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి చేసిన సినిమాగా, అది కూడా రైడ్ అనే ఒక సినిమా అజయ్ దేవగన్ హీరోగా హిందీలో వచ్చి పెద్ద హిట్ అయింది అది. దానికి రీమేక్ ఇది, అఫీషియల్ రీమేక్. కాకపోతే మన తెలుగు సెన్సిబిలిటీస్ తగ్గట్టుగా కొంత మార్పులు చేర్పులు చేశామని చెప్పేసి హరీష్ శంకర్ తను ఆల్రెడీ చెప్పాడు. కానీ తను ఎప్పుడు కూడా ఏ రీమేక్ చేసినా, తను ఇప్పటికి చాలా రీమేక్లు చేశాడు. ఈ గబ్బర్ సింగ్ లాంటి ఒక పెద్ద ఎంత పెద్ద
అవును, పవన్ కళ్యాణ్ గారికి కంబ్యాక్ ఇచ్చిన సినిమాని కూడా
సో అది కూడా మనకు తెలుసు, సల్మాన్ ఖాన్ సినిమాకి రీమేక్ అనే సినిమా తెలుసు మనకి.
రీమేక్ సినిమా.
అట్లాగే ఇప్పుడు ఇది ఈ సినిమా మిస్టర్ బచ్చన్ కూడా రైడ్కి తను టైటిల్ తన హీరో క్యారెక్టర్ మీద పెట్టేసి మిస్టర్ బచ్చన్ అని చెప్పేసి చేసినటువంటి ఈ సినిమా. సో ఆగస్ట్ 15 అనేటప్పటికీ ఎట్లా నడుస్తుందంటే puri jaganadh ఆయన డైరెక్ట్ చేసిన సినిమా ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం తోటి అది వరకు ఫ్లాప్లు ఎదుర్కొంటున్నటువంటి రవితేజ అతనికి లైఫ్ ఇచ్చిన సినిమా ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, దాని డైరెక్టర్ వచ్చేసి puri jaganadh.
అవును.
అలాగే తనను స్టార్ని చేసిన సినిమాలు సో ఇడియట్ కానివ్వండి, అమ్మా నాన్న ఓ తమిళ అమ్మాయి కానీ, ఆ రెండు సినిమాల డైరెక్టర్ puri jaganadh.
ఓ తమిళ అమ్మాయి.
సో తనకి హీరోగా నిలబెట్టి స్టార్ని చేసినటువంటి puri jaganadh సినిమా మీద ఇప్పుడు సో తను కష్టకాలంలో ఉన్నాడు. లైగర్ సినిమాతోటి చాలా ఆర్థికంగా నష్టపోయి ఉన్నాడు, పీకల లోతు అప్పులో కూరుకుపోయి ఉన్నాడు. సో ఇలాంటి స్థితిలో తను ఒక డబుల్ ఇస్మార్ట్ అనే ఒక మూవీ ఏదైతే దాని మీద హైప్ ఉందో, క్రేజ్ ఉందో, సో దాన్ని ఫుల్గా క్యాష్ చేసుకునే అవకాశం ఆయనకు వచ్చినప్పుడు రవితేజ వెళ్ళి అడ్డం పడుతున్నాడు తన సినిమాతోటి అని ఇట్లా, అంటే నిజానికి రవితేజకి సంబంధం లేదు ఈ సినిమా రిలీజ్ చేయటంలో, అదంతా ప్రొడ్యూసర్స్ తీసుకున్నటువంటి విషయం. దానికి చాలా ఆ పలానా టైంకి ఒక సినిమా తీసుకురావటం అంటే చాలా దానికి కారణాలు ఉంటాయి, రీజన్స్ ఉంటాయి, చాలా సర్కమ్స్టాన్సెస్ ఉంటాయి. సో వాళ్ళు ఆ ఫైనాన్షియల్ మ్యాటర్స్ చూసుకోవాలి. ఒకవేళ ఆ టైం కాకుండా వేరే టైంలో వేసుకుంటే వేరే సినిమాలు వచ్చే పోటీని తట్టుకోవాలి. సో ఆగస్ట్ 15 అంటే ఒక సెలవు రోజు, సో వరుసగా ఆ మూడ్లో ఉండేవాళ్ళు కథ ఎక్కువ కలెక్షన్స్ వస్తాయి, ఆ రోజు కూడా సెలవు కాబట్టి సో ఓపెనింగ్ డే మంచి ఓపెనింగ్స్ రావచ్చు, ఇలాంటి రకరకాల అంశాలు ఉంటాయి. సో డిస్ట్రిబ్యూటర్స్ కూడా చెప్తారు పలానా టైం తీసుకొస్తే మనకి కలెక్షన్స్ ఎక్కువ రావడానికి అవకాశం ఉందని చెప్పేసి. సో ఈ ఫ్యాక్టర్స్ అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మామూలుగా ఒక సినిమా డేట్ని అనేది ఒక నిర్ణయించుకుంటారు. సో ఇంకా లేట్ అయితే వేరే డేట్ అయితే మూడు అంత సరే అంత ఇదిగా ఉండదు అనేది ఒక ఫ్యాక్టర్గా ఉంటుంది. సో ఈ బిజినెస్ పరంగా చూసుకున్నప్పుడు వాళ్ళు ఎన్నో కోణాల్లో ఆలోచించి చేసుకుంటారు. పైగా ఇక్కడ చూస్తే పూరి కూడా వాళ్ళు స్వయంగా వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశారు. అలాగే అటు పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్తో సంబంధాలు ఉన్నాయి. సో కాబట్టి వాళ్ళు అన్ని యాంగిల్లో కూడా పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళు కూడా ఆగస్ట్ 15th అని చెప్పేసి డేట్ అనౌన్స్ చేశారు. కాకపోతే వీళ్ళు అనౌన్స్ చేసిన దానికి వాళ్ళు చేసిన కొంత టైం గ్యాప్ అయితే ఉంది. సో ఇది కావాలని ఇప్పుడు మన మీద వస్తున్నారు అనేది వీళ్ళు చార్మి పూరి జగన్ భావిస్తున్నారు అని చెప్పేసి ఇలా బయటికి వచ్చింది. సో ఆల్రెడీ రవితేజని వీళ్ళు కాంటాక్ట్ చేశారని చెప్పేసి పూరి వాళ్ళు, సో తన చేతుల్లో ఏమీ లేదని చెప్పేసి రవితేజ చెప్పాడని చెప్పేసి ఇలాంటివన్నీ కూడా ఇలాంటి వర్షన్స్ అన్నీ కూడా బయటికి వస్తున్నాయి, వినిపిస్తున్నాయి.
అవును, వినిపిస్తున్నాయి బయట.
సో అంటే ఎట్లా చేశారంటే తనని హీరోగా నిలబెట్టి ఇంత చేసినటువంటి ఒక గురువుకి ఇచ్చే గురుదక్షిణ ఇదే అని రవితేజని ట్రోల్ చేస్తున్నారు కొంతమంది.
ఒక సందిగ్ధం
అంటే పూరి జగన్కి సంబంధించిన వాళ్ళు అలా ట్రోల్ చేస్తున్నారు. సో రవితేజ ఫ్యాన్స్ వీళ్ళైతే అసలు దీంట్లో ఏం సంబంధం, అసలు రిలీజ్ డేట్కి రవితేజకి ఏం సంబంధం, అదంతా ప్రొడ్యూసర్స్ కాల్ కదా అని చెప్పేసి వాళ్ళు అలా చేస్తున్నారు.
ప్రొడ్యూసర్స్కి కదా.
ఏదేమైనప్పుడు ఇప్పుడు ఏమైపోయిందంటే ఇది చాలామందికి ఒక మేతలాగా తయారైంది. సో
సోషల్ మీడియాలో కూడా చాలా పోస్టులు పెట్టేసి అన్నీ చేసేసి Raviteja
Puri Jagannadh versus Ravi Teja. So Puri జగన్నాథ్కి check పెడుతున్నటువంటి రవితేజ.
Raviteja
సో ఈ రకమైనటువంటి ట్యాగ్స్ తోటి, ఈ రకమైన క్యాప్షన్స్ తోటి ఇంక మనకి సోషల్ మీడియా చేతిలో ఉంటే ఇంకే తెలిసిందే కదా, ఏదన్నా సరే వాళ్ళకి దొరకాలే కానీ ఒక ఇష్యూ దాన్ని చెలవల పలవలు చేయాలి, ఎక్కడ ఏదో అదే ఇంత ఉంటే దాన్ని ఇంత చేయాలి కదా.
ఎన్ని రకాలుగా చేయాలో అన్నీ చేయాలి. అవును సార్.
సో ఆ రేంజ్లో దాన్ని తీసుకెళ్ళారు. బట్ సో ఏదేమైనా సరే అంటే ఈ సినిమా మిస్టర్ బచ్చన్ అనే సినిమా వస్తుండటం వల్ల డబుల్ ఇస్మార్ట్కి ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దగ్గర ఎఫెక్ట్ ఉంటుంది కలెక్షన్స్. ఎందుకంటే రెండు ఒకే రోజు వస్తున్నప్పుడు ఖచ్చితంగా షేర్ చేసుకోవాలి థియేటర్లు. సో ఆ మేరకు ఓపెనింగ్స్ మీద ఎఫెక్ట్ అవుతుంది. ఇది తెలిసే మిస్టర్ బచ్చన్ కూడా వస్తున్నాడు. యాక్చువల్గా మిస్టర్ బచ్చన్ సోలో వస్తే తనకి ఉపయోగమే, కానీ ఆ డేట్ కరెక్ట్ మంచి డేట్ అనే ఉద్దేశంతో ఆగస్ట్ 15th వాళ్ళు ఎంచుకొని వాళ్ళు వస్తున్నారు.
అవును సార్.
సో అది ప్రొడ్యూసర్స్ వాళ్ళు.
రైట్
సో ఏదేమైనా దీని ఎఫెక్ట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా డబుల్ ఇస్మార్ట్ మీద పడుతుంది. అందుకు నుంచే ఆయన కొంచెం మనసు గాయపడింది, పూరి జగన్నాథ్ కొంచెం ఇబ్బంది పడుతున్నాడు అనేది ఇట్లా బయటకు వస్తుంది.
right sir.